ఎంఆర్పిఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ముఖ్య అతిథులుగా ఎంఆర్పిఎస్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ అయినటువంటి నేను, అలాగే సిపిఐ మండల కార్యదర్శి చింతా పురుషోత్తం ముఖ్య అతిథులుగా హాజరై ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే దేశం కోసం ఈరోజు మహానుభావులైనటువంటి ముగ్గురు వ్యక్తులు పుట్టిన నెల ఈ ఏప్రిల్ నెల. ఈ ఏప్రిల్ నెల బాబు జగజ్జీవనరావు జయంతి 5వ తారీఖున, 11వ తారీఖున జ్యోతిరావు పూలే జయంతి, అలాగే 9వ తారీఖున, 14వ తారీఖున డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాలు ఈ మాసంలోనే ఘనంగా వాళ్ళు అందరూ కూడా పుట్టిన దేశం. అలాగే స్వయం దేశంలో పుట్టి ఇక్కడ అనంతపురం జిల్లాలో పేద ప్రజల కోసం అనునిత్యం దాదాపు 53 సంవత్సరాలు అవుతుంది. ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వ్యవస్థాపకులు అయినటువంటి విన్సన్ ఫెర్రర్ కూడా ఇదే మాసంలో ఏప్రిల్ 9వ తారీఖు కూడా పుట్టడం జరిగింది. ఈ మహానుభావులు నలుగురు వ్యక్తులు పుట్టిన ఈ మాసంలో చాలా ఈ అనంతపురం జిల్లా కాదు, మొత్తం టోటల్గా భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం అనునిత్యం పోరాటం చేసిన సమరయోధుడు బాబు జగజ్జీవనరావు అని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం విజయవంతం చేయడం, అలాగే ఫాదర్ జయంతిని కూడా 9వ తారీఖున జయప్రదం చేయడం, 11వ తారీఖున కూడా పూలే జయంతిని కూడా విజయవంతం చేయడం, అలాగే అంబేద్కర్ జయంతిని కూడా ఘనంగా జరుపుతామని కూడా తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ. అంతే.